అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇక ఇప్పటికే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల కోసం నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలనైతే ఆయన కేటాయించడం జరిగింది ఇక ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్న రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది ఈ యొక్క అన్నదాత సుఖీబావా పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఇక తాజాగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకైనా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు ఇక ఏ తేదీ నుంచి రైతులకు డబ్బులు ఇస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఇక వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది తప్పకుండా లాస్ట్ వరకు చూడండి ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది తప్పకుండా వీడియోను అయితే లైక్ చేసేయండి మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది చాలామంది ఏంటంటే లైక్ చేయట్లేదు దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు ఇక లైక్ చేసి షేర్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి వీలవుతుంది అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే అలానే గంట వస్తుంది ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన జారీ చేశారు ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆయన అన్నదాత సుఖీబవా పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను అంటే కేటాయించడం జరిగింది అంటే ఇరవై వేల రూపాయలను విడుదల చేయడానికి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించారు ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఒక డబ్బులు అనేది జమ చేయబోతున్నారు ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది ఈ నేపథ్యంలోనే ఎవరైతే ఇంకా అర్హత ఉండి అప్లై చేసుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు అప్లై చేసుకోవాలని కూడా సూచిస్తుంది ఇక అప్లై చేసుకోవడమే కాకుండా మనకు ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు అంటే ఇలాంటి పథకాల డబ్బులన్నీ కూడా మీకు రావాలి అంటే తప్పకుండా అప్లై చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి ఇక యొక్క అన్నదాత సుఖీభావ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఇప్పటి వరకు అప్లై చేసుకున్నటువంటి రైతులందరి లిస్ట్ అనేది విడుదల చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా డబ్బులైతే వేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇక ఈ లిస్ట్ అనేది త్వరలోనే విడుదల చేస్తారు ఇక లిస్టు కోసం అందరూ కూడా ఎదురు చూస్తున్నారు ఈ లిస్టులో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు అనేది జమ అవుతాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించండి ఇక దీంతోపాటు కూడా మనకు ఇటీవల భారీ వర్షాలు కురిసి నష్టపోయినటువంటి రైతులకు పంట నష్టపరిహారాన్ని కూడా అందించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు ఇక మరి కాసేపట్లో జరగబోయేటువంటి కేబినెట్ మీటింగ్లో వీటన్నిటి గురించి కూడా మనకు కీలక ప్రకటన అయితే వస్తుందనమాట అంటే డేట్లు అయితే ఫిక్స్ చేస్తారు ఈ డేట్లు ఫిక్స్ అయిపోయినాయంటే మనకు తప్పకుండా రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు నిధులైతే సమకూర్చారు ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్లు ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను మీ యొక్క ఖాతాల్లోకి జమ చేయడానికి సిద్ధంగా ఉందన్నమాట ప్రభుత్వం ఇక సీఎం గారు చెప్పేటువంటి ప్రకటన పైన ఆధారపడి ఉంటుంది తేదీ నుంచి డబ్బులు పడతాయని కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకోండి అప్లై చేసుకోండి అప్లై చేసుకున్న ప్రతి రైతుకు కూడా మనకు నిధులైతే జమ చేస్తున్నట్లు కూడా మనకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది ఇది రాష్ట్రవ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం తప్పకుండా వీడియోను లైక్ చేయండి తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి మనకు అప్పుడు మీతో పాటు వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఉపయోగపడుతుందండి ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకుని వారు ఉంటే తప్పకుండా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడం మర్చిపోవద్దు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ ఆధార్ కార్డు జిరాక్స్ బ్యాంక్ అకౌంట్ జిరాక్స్తో మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి ఈ పథకాలకు దరఖాస్తు చేసుకుంటే మీకు తప్పకుండా డబ్బులు జమ అవుతుందని కూడా ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేస్తుంది మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈకేవైసీ కూడా తప్పకుండా చేసుకుంటే రైతులకు ఇరవై వేల రూపాయలు అయితే వస్తాయి ఇందులో కౌలు రైతులకు అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులకు దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట ఇందులో ఎటువంటి డౌట్ లేదు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందండి మీకు డబ్బులు అయితే ఉన్నాయి ఈ ప్రభుత్వం అయితే ఈ విధంగా అప్డేట్ని అయితే తీసుకొచ్చి రైతుల ఖాతాల్లోకి నిధులైతే విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు జారీ చేసింది ఇక ఇప్పటికే మనకు అర్హుల జాబితాలు కూడా ఈ యొక్క ఈ నెలలోనే మనకు రైతు రైతు భరోసా కేంద్రాల్లో అందుబాటులో ఉంటాయి ఈ అర్హుల లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయి వారికి మాత్రమే ఈ డబ్బులైతే వస్తుందన్నమాట కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకొని మీ దరఖాస్తుని బట్టి మీకు అయితే వేయడం జరుగుతుందని ఏపీ ప్రభుత్వం అయితే ఇప్పటికే ప్రకటన అయితే చేసింది కాబట్టి ఈకేవైసీ అనేది చేయడానికి అవకాశం ఉంటుంది ఈకేవైసీ చేసుకోవడమే కాకుండా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి ఆధార్ ఫోన్ నంబర్ అనేది లింక్ అనేది చేసుకోవాలి అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ కూడా నేరుగా మీకు అకౌంట్లోకి రావడం జరుగుతుంది ఇక ప్రభుత్వం ఇప్పటికే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు పలుసార్లు అయితే మనకి విజ్ఞప్తిని అయితే చేస్తూ ఉన్నాయన్నమాట కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా యొక్క అప్డేట్ని అయితే తెలుసుకోవాల్సిందిగా మనకు అంటే ఇవన్నీ కూడా చేసుకోండి మీరు మిగిలిన వారికి కూడా తెలియజేయండి అని ప్రభుత్వం అయితే సూచించింది కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క దీని ద్వారా అప్డేట్ ద్వారా మీరు యొక్క వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకొని రెడీగా ఉన్నట్లయితే మీకు ప్రభుత్వం అందించేటువంటి డబ్బులు అనేది నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి రావడం జరుగుతుంది ఇక ప్రభుత్వం ఏం చెప్పింది ఇంతకీ డబ్బులు వేస్తున్నారా లేదా ఎప్పుడు వేస్తున్నారు ఏంటనే సమాచారంలోకి వెళ్తే మనకు కూడా అత్యవసర కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది ఇరవై మూడో తారీఖున ఈ అత్యవసర కేబినెట్ మీటింగ్లో కూడా ప్రభుత్వం అయితే ఒక పథకం గురించి చర్చించిందే కానీ మనకు ఎక్కడా కూడా డేట్ అనేది విడుదల చేయలేదంటే డేట్ అనేది ఫిక్స్ చేయలేదన్నమాట ఈ యొక్క డేట్ కనుక ఫిక్స్ చేస్తుంటే మనకు రైతులకు కంగారు లేకుండా ఉండేది కానీ డేట్ అనేది ఫిక్స్ చేయకపోవడంతో రైతులంతా కూడా ఇంకా కంగారు పడుతున్నది ఎందుకు ఇస్తారా ఈ రై పైసలని కానీ ప్రభుత్వం అయితే ఏం చెప్పిందంటే ఖచ్చితంగా డబ్బులు విడుదల చేస్తామన్నారు మన అచ్చెన్నాయుడు గారు కూడా అసెంబ్లీలో జరిగినటువంటి ప్రశ్నోత్తరాల్లో మనకు ఈ ఈ ప్రశ్న అడిగిన వారికి సమాధానం కూడా చెప్పడం జరిగింది కాబట్టి తప్పకుండా మీకు పైసలు అయితే జమ అవుతున్నాయి మీరు ఇందులో కంగారు పడాల్సిన పని అయితే లేదు తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డబ్బులు అనేది మీకు జమ అవుతాయి కాబట్టి మీరు డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది మీరు డబ్బులు అయితే చేసుకు తీసుకోండి మీకు అమౌంట్ అనేది విడుదల అవుతుందనమాట ఇక పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే మిస్ అయ్యి ఉంటే అంటే అప్లై చేసుకోకుండా మిస్ అయ్యి ఉంటే తప్పకుండా మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి అప్లై చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు వస్తాయి అప్లై చేసుకోవడం గొప్ప కాదండి ఈ ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కూడా గొప్ప ఇవన్నీ చేసుకోండి ఎవరికైనా తెలియని వాళ్ళకుంటే తెలియజేయండి మన వీడియోల ద్వారా ఇన్ఫర్మేషను ఖచ్చితంగా ఈ డిసెంబర్ నెలలోనే రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభావా పిఎం కిసాన్ పథకాల డబ్బులను జమ చేస్తున్నట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి